Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో మనం సాంబార్ అన్నం తినేటప్పుడు కానీ లేదంటే రసం అన్నం తినేటప్పుడు కానీ సైడ్ డిష్గా ఏదో ఒక తాలింపు చేసుకుంటూ ఉంటాం కదా. ఈ దొండకాయ తాలింపు చేసుకొని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది. అదేవిధంగా పిల్లలు కూడా ఈ దొండకాయ తాలింపుని చాలా ఇష్టంగా తింటారు కదా. ముందుగా దొండకాయ తాలింపు చేసుకోవడానికి మనకు కావాల్సినన్ని దొండకాయలు తీసుకోవాలి. నేను అరకిలో అయితే దొండకాయలని తీసుకున్నానండి. దొండకాయలని శుభ్రంగా కడిగేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న దొండకాయలు లేతగా ఉన్నాయనుకోండి తాలింపు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ దొండకాయలన్నింటినీ ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత దొండకాయ తాలింపు చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి బండలు పెట్టుకొని 2.5 గంట వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం ఆవాలు కూడా వేసుకొని ఈ ఆవాలు జీలకర్ర చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. 1-2 సెకండ్ల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నిటినీ ఈ బాండట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న ముక్కలన్నిటినీ గెంటితో ఒకసారి బాగా కలిపేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు 2-3 నిమిషాల తర్వాత మూత తీసేసి ఈ ముక్కలన్నింటినీ బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి 1.5 స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇలాగా సాల్ట్ వేయటం వల్ల ఈ దొండకాయ ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మళ్ళీ ఈ ముక్కలన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు 5-6 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని మళ్ళీ ఈ దొండకాయ ముక్కలన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు చూడండి, దొండకాయ ముక్కలు సగం వరకు మగ్గిపోయి ఉన్నాయి. మరలా మూత పెట్టేసుకొని మరో 5-6 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. 5-6 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని దొండకాయ ముక్కలన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత కారానికి తగినట్లుగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారపొడిని వేసేసుకొని ముక్కలన్నింటినీ బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మరింత టేస్ట్ కోసం 2 స్పూన్స్ వరకు పప్పుల పొడిని వేసేసుకోవాలండి. పప్పుల పొడి అంటే మన ఇంట్లో శనగపప్పు పొడి ఉంటుంది కదా, ఆ పొడి అండి. ఈ పొడి వేసుకొని కలిపేసుకున్నాం అనుకోండి తాలింపు టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మా పిల్లలైతే దొండకాయ తాలింపు చేసిన రోజు ఇంకా మజ్జిగన్నం కూడా తినరండి, అన్నం మొత్తం ఈ తాలింపుతోనే తినేస్తారనమాట. అంత ఇష్టం అండి. సాంబార్ అన్నంలో కానీ లేదంటే రసం అన్నంలో కానీ నంచుకొని తిన్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా ఉండే దొండకాయ తాలింపుని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీ కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.